చూసే ప్రేక్షకులందరికీ ముందుగా మన భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలందరికీ కూడా. ఈ రోజున మనం మన ఆంధ్రప్రదేశ్లో మన ప్రతి ఒక్కరికి కూడా ఈ పండుగ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మన పురాతన కాలం నుంచి కూడా వచ్చే మన సంస్కృతి సాంప్రదాయాలు మనం కంటిన్యూ చేయాలనే ఉద్దేశంతో ఈ రోజున మనం ఈ కోడి పందాలు అనేది కూడా మనకొక ఈ పండుగలో ఒక భాగం. అదేవిధంగా ఈ రోజున మన కొవ్వూరు కాన్స్టిట్యున్సీలో తాళ్ళపూడి మండలంలో నిర్వహించే ఈ కోడి పందాలు ఏవైతే ఉన్నాయో ఆ కోడి పందాల్లో మనం 3 రోజులు కూడా ఒక్కొక్క రోజు 15 జోడీలు చొప్పున జోడీలు పురమాయించడం జరిగింది. జోడీలకి ఒక్కొక్క రోజు ఒక్కొక్క బుల్లెట్ కూడా రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ ఇస్తున్నాం విన్నర్స్కి. అదేవిధంగా ఫస్ట్ రోజు బుల్లెట్, రెండో రోజు కూడా బుల్లెట్, మూడో రోజు మనం వినూత్నంగా ఆలోచించి ఒక దీన్ని కూడా కోడి పందాలను కూడా మనం ఒక టోర్నమెంట్ లాగా పెడితే ఎలా ఉంటుందని భావించి ఆలోచించి మనం ఈ రోజున ఒక థార్ కార్ని మూడో రోజు మనం డిజైన్ చేయడం జరిగింది. అది ఎలా అంటే మనం ఫస్ట్ ఒక 3 రౌండ్లుగా విభజించి ఇందులో ఎటువంటి జోదం లేకుండా మనం ఒక టోర్నమెంట్లో ఓన్లీ కోడి పందాలు మాత్రం వేస్తాం, జోదం అనేది ఉండదు ఇందులో. ఓన్లీ కోడి పందాలు వేసి ఎవరైతే విన్నర్ ఉంటారో వారికి మహీంద్రా థార్ 15 లక్షల రూపాయలు మహీంద్రా థార్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రన్నర్కి కూడా ఇందులో విన్నర్కి రన్నర్కి కూడా గిఫ్ట్ ఇవ్వడం కొసమెరుపు, రన్నర్కి కూడా మనం రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ ఇవ్వడం జరుగుతుంది. ఇదే విధంగా మనం మన సంస్కృతుల్ని సాంప్రదాయాల్ని మున్ముందుకు తీసుకెళ్లాలని నేను ఆశిస్తున్నాను.